దళితులు, క్రైస్తవులు, మైనార్టీలను కించపరిచి వారి మనోభావాలు దెబ్బతీసిన కూటమి పార్టీలకు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వారంతా తగిన బుద్ధి చెబుతారని Association of Integrated Christian Council AICC జాతీయ అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ ఎలక్షన్ కోఆర్డినేటర్ గెరా హానోక్ హెచ్చరించారు. మంగళవారం కావలి శాసనసభ్యులు నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మత మార్పిడులు చేసుకోవచ్చు, పౌరులు తమకు నచ్చిన మతంలోకి వెళ్లవచ్చని రాజ్యాంగంలోని 25, 28వ అధికారులు పేర్కొంటున్నాయని హనోకు గుర్తు చేశారు. అందుకు భిన్నంగా కూటమి నేతలు క్రైస్తవుల మనోభావాలను కించపరిచేలా మాట్లాడడం తగదన్నారు. దళిత క్రైస్తవులంటే ఎందుకంత చులకన భావమని అన్నారు. గత ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేసిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కిందని అన్నారు.
మీడియా మిత్రులకు వైఎస్ఆర్సిపి క్రిస్టియన్ మైనారిటీ రాష్ట్ర కోఆర్డినేటర్గా ముందుగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కావలి పట్టణంలో ఉన్నటువంటి అనేక మంది మా క్రైస్తవ సోదరులు, బిషప్లు, మిషనరీలు, పాస్టర్స్ వీళ్ళందరూ కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడానికి వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర కోఆర్డినేటర్గా సుడిగాలి పర్యటన మా రాష్ట్రం మొత్తం కూడా నేను తిరుగుతూ రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ రోజున కావలి పట్టణంలో ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి యొక్క నియోజకవర్గంలో విజిట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ప్రత్యేకంగా ఈ వైఎస్ఆర్సిపి తరఫున నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదవిని ఇవ్వడానికి గల కారణం ఏంటంటే 2019 నుంచి కూడా మా ఏఐసిసి సభ్యులు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఎంతగానో కృషి చేసి అప్పట్లో బంపర్ మెజారిటీ తోటి భారతదేశంలో ఎక్కడ లేని విధంగా గెలిపించే దిశగా ఏఐసిసి పాస్టర్స్, క్రైస్తవులందరూ కూడా పనిచేయడం జరిగింది. ఆ యొక్క సేవలను గుర్తించి ఈరోజు నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. ఈ పదవి సందర్భంగా నేను మనవి చేసేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇంకొక 4-5 రోజుల్లో జరగబోతున్నటువంటి ఈ ఎలక్షన్లో 2024 13వ తారీఖున జరగబోతున్నటువంటి ఎలక్షన్లో అంతకంటే బంపర్ మెజారిటీ తోటి గెలవబోతున్నాడని మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. పాస్టర్స్ అయినటువంటి మేము ఒక AICC Association of Integrated Christian Council ఒక వ్యవస్థాపక అధ్యక్షుడిగా గేరా హానూక్ని నేను మాట్లాడుతున్నాను. బంపర్ మెజారిటీతో గెలిపించబోతున్నాం. ఎందుకు అని అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎలాంటి మేలులు చేశాడు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి పథకాలు అందించాడంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వం చేయలేని పథకాలని, ఆ యొక్క విధానాలని పేదవాళ్ళకి ఇవన్నీ కూడా అందించడం జరిగింది. దాన్ని బట్టి మేమందరం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలుగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మేము ఉండడం మేము చాలా గర్విస్తున్నాము, మేము చాలా సంతోషిస్తున్నాము. The same time ఇప్పుడు ఉన్నటువంటి కూటమిగా కూడుకున్నటువంటి చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇంకా ఆయనతో పాటు కలిసినటువంటి మిగతా వాళ్ళందరూ కూడా ఏమని ప్రచారం చేస్తున్నారండి? ఏమని ప్రచారం చేస్తున్నారు? ఒకడు అంటాడు కడ్రాయితో పరిగెత్తిస్తా, ఒకడు బట్టలు ఊడదీస్తా, ఇంకోడేమో పాతాళానికి అదా పాతాళానికి తొక్కేస్తా అంటాడు. మీరు పార్టీ ఎందుకు పెట్టారు చెప్పట్లేదు. నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏం మేలు చేస్తారో చెప్పట్లేదు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే మేనిఫెస్టోలో చెప్పారో 90% పైగా నెరవేర్చడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? మీ ఇంటిలో మేలు జరిగితేనే నాకు ఓటేయండి అంటున్నారు. ఇంత సీనియారిటీ ఎవరు చంద్రబాబు నాయుడికి ఇంత సీనియారిటీ ఉన్నటువంటి నీవు 40-45 సంవత్సరాలు రాజకీయ అనుబంధం అంటున్నావు, 3 సార్లు ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలు పరిపాలించాను అంటున్నావు. నువ్వు ఈ పరిపాలించిన కాలంలో కావచ్చు, నీ రాజకీయ ఎక్స్పీరియన్స్లో కావచ్చు, నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏం చేసావు? నువ్వు ఏమీ కూడా చేయలేదు నువ్వు. ఇంకా అది ఒక విధంగా చెప్పాలనంటే నువ్వు కేవలము మీరు పార్టీలు పెట్టింది, ఇప్పుడు ప్రచారం చేస్తుంది కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కేయడానికి. నీలా ఇచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎంటిక కూడా పీకలేరని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అది మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు అంటే నీకు ఎందుకు పడదు? 5,000 రూపాయలు ఇస్తుంటే మేము ఎన్నోసార్లు మెమోరాండాలు సమర్పించాం. ఏమనంటే ఇక్కడ మీరు ఇమాములకి ఎలాగిస్తున్నారు, ముస్లిం ఇమాములకి, అలాగనే హిందూ పూజారులకి ఎలాగిస్తున్నారు, అర్హులైనటువంటి పేద పాస్టర్స్కి సంఘాలు సరిగా లేక సరిగ్గా గడిచి గడవని పరిస్థితులలో ఉన్నటువంటి వాళ్ళకి పరిశీలన చేసి వాళ్ళకు కొంచెం ఆ హానరోరియం ఇమ్మని చెప్పేసి మేము గతంలో ఎన్నోసార్లు వినతి పత్రాలు వాళ్ళ ఇవ్వటం ద్వారా కరుణించి పేద పాస్టర్లకి కొంతమందికి ఇస్తుంటే నువ్వు ఏ ధైర్యంతో ఇస్తున్నావు? నువ్వు ఎవరిని అడిగిస్తున్నావు? ఎవరు సొమ్ము ఇస్తున్నావు? గవర్నమెంట్ సొమ్ము నువ్వు ఇస్తున్నావు. మరి అందరికి ఇచ్చేది ఏ సొమ్ము అండి? మిగతా వాళ్ళందరికీ పూజారులు కావచ్చు, ఇమాములు కావచ్చు, లేకపోతే మిగతా ఇవన్నీ కూడా ఇచ్చేది ఎవరి సొమ్ములో నుంచి తీసిస్తున్నారు? సో కనుక ఇది secular country. Why Jaganmohan Reddy గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో 2019లో, వెంటనే ఆ గవర్నమెంట్ మీద ఎంత అక్కసు వెళ్ళగక్కుతున్నాడు అని అంటే మన చంద్రబాబు నాయుడు. ఎందుకంటే అక్కడ ఉన్నది డీజీపీ క్రిస్టియను, తర్వాత హోమ్ మినిస్టర్ క్రిస్టియను, ఫలానా జిల్లాలో ఎస్పీ క్రిస్టియను. క్రిస్టియన్స్ అధికారులుగా ఉండకూడదా? వాళ్ళు చదువు ఎందుకు చదివారు? ఇది సెక్యులర్ కంట్రీ. చదువుకున్న ఎవరైనా అర్హులైన ఎవరైనా సరే ఆఫీసర్లుగా ఆ హోదాలోనికి వచ్చేటువంటి సెక్యులర్ కంట్రీ మన భారతదేశం. అలాగ ఉన్నప్పుడు ఎందుకు నీకంత బాధ? ఓన్లీ హిందూసే ఉండాలా, లేకపోతే వేరే మతస్థులు ఉండకూడదా, వేరే కులస్తులు ఉండకూడదా, వేరే వర్గం వాళ్ళు ఉండకూడదా, కేవలం అగ్రవర్ణాలు మాత్రమే ఉండాలా? నేను ప్రశ్నిస్తున్నా. నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఈ పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ ఏదైతే ఉందో బడుగు బలహీన మైనారిటీ ఆ యొక్క దళిత క్రిస్టియన్స్ యొక్క పార్టీ ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అర్హులైనటువంటి వారికి వాళ్ళకి పథకాలు అందుతున్నాయి. ఇప్పుడు చాలామంది ఈ మధ్య దుష్ప్రచారం చేస్తున్నారు. అక్కడ బటన్ నొక్కితే నేరుగా మీ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి అన్నారు. కొంతమంది అంటున్నారు ఇక్కడ బటన్ నొక్కితే వాళ్ళ ఇంట్లో నేరుగా పడుతున్నాయి, నీ ఇంట్లో నీవు ఎంత నొక్కేస్తున్నావు అని అడుగుతున్నారు. టీవీ ఉంటే పింఛన్ ఆపేస్తున్నారు, లేకపోతే ఇంకోటి ఉంటే పింఛన్ ఆపేస్తారు అని అంటున్నారు. వాళ్ళందరూ కూడా 10 ఎకరాలు భూమి ఉందనుకోండి, వాళ్ళకి ఇంకా ఆస్తి ఉంది అనుకోండి, తర్వాత ఇంకా ఇంకా వేరే వేరే బినామీల పేరు మీద ఉన్నాయి అనుకోండి, వాళ్ళకి అవసరం లేదు కదా. అర్హులైన వారికి ఇస్తున్నారు. ఇన్కమ్ సోర్స్ ఉన్న వాళ్ళకి అవసరం లే, రాబడి ఉన్న వాళ్ళకి అవసరం లే. మొత్తం కూడా పరిశీలన చేసి అర్హులైనటువంటి ప్రతి పేదవాడికి ఇక్కడ ఈ పథకాలు అందడం జరుగుతుంది. అలాగనే మన వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత వెంటనే మన 2020లో కరోనా వచ్చింది, ప్రపంచం మొత్తం కూడా శ్మశానం అయిపోయింది. ఏ రాష్ట్రంలో లేని 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 1వ తారీఖున తీసుకెళ్లి వాళ్ళ గుమ్మం తట్టి అవ్వా తాతలకి, పేదవారికి, కుంటోళ్ళకి, గుడ్డోళ్ళకి వాళ్ళందరూ కూడా పథకాలు అందించడం జరిగింది. రేషన్ కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. ఈ సిస్టమ్ అంతా కూడా ఏ రాష్ట్రాల్లో కూడా లేదు. ఈ ఏఐసిసి ఆర్గనైజేషను 16 రాష్ట్రాలలో ఉంది. వాళ్ళందరూ అడుగుతున్నారు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పథకాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆ పథకాలు, ఆ బెనిఫిట్స్ ప్రజలందరూ కూడా ఏ రాష్ట్రంలో కూడా లేదు, మా రాష్ట్రాల్లో కూడా వచ్చేటట్టు చేయమని చెప్పడం జరుగుతుంది.